ఏంట్రా ఇది?
Blimp.
ఆ?
Blimp.
బ్లింపా?
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dattakeerthi U S Telugu vlogs. చూసారా, మూడు పూలు పూసినాయి అనమాట. నా వీడియోస్ కనుక మీరు చూసినట్టయితే ఈ చెట్టు గురించి తెలుస్తుంది. దీనికి బాపు అని పేరు పెట్టాను. దీనికి మూడు పూలు పూసినాయి. ఇదిగోండి ఇలా. ఈ ప్లాంట్కి పాప అని పెట్టాను. దీనికి మూడు పూలు పూసినాయి. పొద్దు పొద్దున్నే కొంచెంసేపు అట్లా వాకింగ్ చేస్తే భలే ఉంటుందండి, పచ్చగా. అందరి ఇళ్ళ ముందు చూసారు ఎంత పచ్చగా ఉన్నాయో. ఆరింటి దగ్గర నుంచి ఎనిమిదింటి లోపలే అందరు వాకింగ్ చేస్తున్నారన్నమాట. తర్వాత మాత్రం మామూలుగా ఉండట్లేదు ఎండ, అందుకని ముందే కానిచ్చేస్తున్నారు వాకింగ్.
సమ్మర్ వచ్చిందంటే చాలండి, నిజంగా సమ్మర్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు. డేట్ తెలుసులే కానీ టైం అనేది ఈజీగా గడిచిపోతుందండి. అందులోనూ పిల్లలకి హాలిడేస్ ఉంటాయేమో, హడావడి ఇంకొంచెం ఎక్కువ అవుతుందిలేండి. టైంకి నిద్ర లేవడాలు ఉండవు, బ్రేక్ఫాస్ట్లు టైంకి జరగవు, లంచ్లు ఉండవు, డిన్నర్లు ఎప్పుడో కానీ జరగవు, మధ్య మధ్యలో స్లీప్ ఓవర్లు, మూవీ నైట్లు, అబ్బాబాబా ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలానే ఉన్నాయి. వాటితో పాటు కొంచెం ఫన్ ఎక్కువ ఉండాలని చెప్పి ఇంటి పని కూడా మొదలు పెట్టాం కదా. సో కిందంతా వర్క్ జరుగుతుంది, తెలిసిందే కదా మీకు బేస్మెంట్ చేయిస్తున్నామని చెప్పి. సో ఆ వర్క్ రోజు వర్కర్స్ వచ్చి చేయడం, పైనంతా తొక్కడం, మట్టంతా అవ్వడం, వాటిని క్లీన్ చేసుకోవడం, అబ్బా మామూలుగా లేదనమాట. సో ఎట్టకేలకి చూసారా, మేమైతే మడ్ వర్క్ అనేది అంతా కంప్లీట్ చేసిన తర్వాత పైన అయితే వేరే వాళ్ళు వచ్చి వేశారు. ఇప్పుడు వీళ్ళు వచ్చేసరికి పైన సీలింగ్ ఒక డిజైన్ వస్తుంది అనమాట. సో ఆ డిజైన్ అయితే వీళ్ళు వేస్తున్నారు. ఫస్ట్ ఒక అతను వచ్చేసరికి సిమెంట్ లాంటి పెయింట్ ఒకటి రాసేస్తే, సెకండ్ ఇంకొక అతను వచ్చేసరికి చూసారా, మనము మాపు ఉంటుంది కదా, మాపు అలాంటిదే ఒక చిన్న కర్ర ఉంటుంది. ఆ కర్రతో ఇంకేముంది లైన్గా కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు అనమాట. అవి ఎలా వేస్తారా డిజైన్ అనేది ఫస్ట్లో నాకైతే అర్థం కాలేదండి. చూస్తే అబ్బా ఇంత ఈజీయా అనిపించింది. ఏ పనైనా చూడడం చాలా ఈజీ అండి, చేసేటప్పుడే తెలుస్తుంది దానిలో టెక్నిక్లు ఏంటా అని చెప్పి. సో నేను కూడా ఒకసారి ట్రై చేయనని అతన్ని అడిగితే సరే ట్రై చేయమన్నాడు. బట్ నిజంగా అండి చాలా కష్టం, అదొక లైన్గా వేసుకుంటూ వెళ్ళాలి, అది ప్రాక్టీస్ మీదే వస్తుంది అనమాట. ప్రతి పని మనం చేయాలనుకోవడం కొంచెం కష్టమే. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, సీలింగ్ లేకపోతే డిజైన్ ఎలా ఉంటుందో ప్లెయిన్గా ఉంటుందన్నమాట, అంత బాగోదు. సో అందుకని చెప్పి సీలింగ్ వేయడానికి మేము అతన్ని పిలిచాము. యాక్చువల్లీ మడ్ వర్క్ చేసినందుకు, పెయింట్ వేసినందుకు వేరే అయితే సీలింగ్ చేయడానికి ఇంకా కాస్ట్ ఎక్కువ అడిగారనమాట. థౌజండ్ డాలర్స్ ఏమో అడిగారండి. నిజంగా పని మాత్రం మామూలుగా జరగట్లేదు, మొత్తం అంతా ఖర్చే. సో బాత్రూంలో వచ్చేసరికి ఏమైనా కింద అంతా పడుతుందేమో సిమెంట్ అని చెప్పి పెయింట్ అని చెప్పి మొత్తం అంతా కవర్ చేసేసారనమాట. సో ఇదైతే హాఫ్ ఆఫ్ వీడియో కాబట్టి నేను అంతగా వర్క్ చూపించట్లేదు. యాక్చువల్లీ అక్కడ వాళ్ళు బాగా సౌండ్ సాంగ్స్ పెట్టుకున్నారు. నిజంగా పాడుతూ పాడుతూ పని చేయడం అంటే ఏంటో వీళ్ళ దగ్గరే నేర్చుకోవాలి. మస్తు సాంగ్ సౌండ్ పెట్టుకొని వాళ్ళైతే పని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. పక్కన వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుని వెళ్ళిపోతుంటారన్నమాట. ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉంటే ఆ పెయింట్ అంతా నా నెత్తి మీద పడేటట్టు ఉందని చెప్పి నేనైతే తొందరగానే పైకి వచ్చేసాను. ఎందుకంటే నేను వీడియో తీస్తుంటే వాళ్ళు కొంచెం డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతారేమో అని చెప్పి నేను వచ్చేసాను. కంప్లీట్గా ఒకరోజు బేస్మెంట్ అంతా నేను మంచి వీడియో తీసి చూపిస్తానండి నిజంగా.
Right there, right there, look. Good year!
ఏంట్రా ఇది?
Blimp.
Have you?
బ్లింపా? అందులో మనుషులు ఉంటారా?
No. Yes. Oh yeah, yeah, there is, there is, there is.
మనుషులు లేకుండా
Yeah, there is, there is.
Take picture. అక్కడి నుంచి ఉంటారు, పిక్చర్ తీస్తా.
There are people.
మా వాళ్ళు ఫోటో తీయమంటే నేనైతే ఏకంగా వీడియోనే తీస్తున్నా చూసారా ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసరికి ఇంట్లో పని ఒత్తిడి ఎక్కువైపోయిందండి నిజంగా. పిల్లలు పొద్దున్నే లేవడం, వాళ్ళకి టిఫిన్లు, నిజంగా ఒక మదర్కి ఇన్ని వర్క్స్ ఉంటాయా అంటే నిజంగా ఉంటాయండి, అందరికీ తెలిసిందే. బట్ ఏంటంటే కొంచెం మనకంటూ లేడీస్కి ఒక కొంచెం టైం ఉంటే బాగుంటుంది సపరేట్గా, అంటే కిడ్స్ లేకుండా ఫ్యా అంటే హస్బెండ్స్ కాకుండా ఓన్లీ లేడీసే ఉంటే బాగుంటుందని చెప్పి మేమైతే ఒక చిన్న పోట్లాక్ పెట్టుకున్నాం. ఓన్లీ లేడీసే, నో కిడ్స్ నో హస్బెండ్స్ అని చెప్పి కింద ట్యాగ్ అనమాట. సో ఇంకేముంది, అలా ఆ పార్టీకి కోసం అని చెప్పి నేనైతే నా వంతుగా కూల్ డ్రింక్స్ అండ్ ఇలా చిన్న పునుగులు వేసుకుని వెళ్తున్నాను, తొందరగా అయిపోతాయి కదా. సో అందుకని చెప్పి జస్ట్ మేము స్నాక్ అనే అనుకున్నాము, బట్ ఎక్కువ పెద్దగా ఏమీ ఫుడ్ ఐటమ్స్ అనుకోలేదు. బట్ బాగానే తీసుకొచ్చారు అందరూ. నేనైతే ఇక్కడ చట్నీ అను చిట్టి పునుగులు వేసుకుంటూ వెళ్తున్నాను. నిజంగా అండి పార్టీ అయితే మస్తుగా జరిగింది. అప్పుడప్పుడు మనకంటూ ఇలాంటి బ్రేక్ టైం ఉంటే ఇంకా ఎక్కువగా పని చేయడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఏంటంటే ఎప్పుడు రొటీన్ లైఫ్ లైఫ్ అయిపోయేసరికి మనకి బోర్ కొట్టేస్తుంది కదా. పిల్లలైనా కూడా అంతేనండి, సేమ్ ఏజ్ వాళ్ళతో బాగా ఆడుకుంటారు. అదే అదేంటి ఫార్ములా అనేది మనకు కూడా వర్తిస్తుంది. మన సేమ్ ఏజ్ ఉన్న వాళ్ళకైతే ఏంటంటే మనం మనం మంచిగా మాట్లాడుకుంటాం, బాగుంటుందన్నమాట. కొన్ని ఆటలు కొన్ని పాటలు ఇంకా తెలిసిందే కదా, చాలా బాగుంటుందన్నమాట. సో ఇట్లాంటి చిన్న చిన్న గెట్ టుగెదర్లు పెట్టుకుంటే ఏంటంటే మనకున్న ఫ్రస్ట్రేషన్ అయినా సరే, మనకున్న ఏమైనా లోన్లీనెస్ అలాంటివి కూడా చాలా వరకు దూరం అయిపోతాయి అనమాట. సో ఇక్కడ నేను చేసిన చిట్టి పుల్లల్ని లో యాంగిల్ అప్ యాంగిల్ చూపిస్తున్నాను. చాలా అలసిపోయాను యాక్చువల్లీ, ఎండ బాగుందనమాట. అందుకని చెప్పి రూహ్ అఫ్జా తాగుతున్నాను. సో రూహ్ అఫ్జాలో ఏంటంటే లెమన్ అండ్ కొంచెం సబ్జా, నానబెట్టిన సబ్జా ఉంటుంది కదా, ఆ సబ్జా వేసుకొని కొంచెం ఆ రూహ్ అఫ్జా వేసుకొని కనుక ఐస్ వాటర్ కలుపుకొని తాగితే నిజంగా అండి సూపర్ ఉంటుందన్నమాట. ఇది ఇండియన్ స్టోర్లో దొరికింది మాకు. చిన్నతనంలో అయితే మేము సుగంధ చేసుకునేవాళ్ళం అండి. మా మమ్మీ సుగంధ భలే చేస్తుంది. చాలా వరకు అందరికీ తెలిసే ఉండొచ్చు, సుగంధ సుగంధ వేళ్ల నుంచి చేస్తారు. సో మా మమ్మీకి బాగా వచ్చనమాట. సో నాకు నేర్పిస్తుంది, అప్పుడప్పుడు నేర్చుకునేవాళ్ళం చిన్నతనంలో ఏదో సరదాగా. బట్ ఏంటంటే ఇక్కడ సుగంధ వేళ్ళు అవన్నీ దొరకడం చాలా కష్టం, బట్ టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది కదా. సో మేము పోట్లాక్లో సుగంధ కూడా అంటే నన్నారి అని చెప్పి దొరికింది మాకు, అది కూడా పెట్టుకున్నాము యాక్చువల్లీ. అందుకని చెప్పి నేను అది వీడియో క్లిప్ తీయడం మర్చిపోయాను. బట్ నన్నారి కూడా దొరుకుతుందండి అమెరికాలో. మరి టేస్ట్ మాత్రం కొంచెం లైట్గా సుగంధలాగే ఉంటుంది. హెల్త్ వైజ్గా పిల్లలకు కూడా చాలా మంచిది, వేడి లాగేస్తుంది అనమాట. పార్టీకి అయితే రెడీ అయిపోయాను.
సో ఇవాళ ladies party ఉంది, అందుకని చెప్పి రెడీ అయ్యాం అనమాట. Let's go to the party time, it's party time. So ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నా కదా ఇక్కడ. ఇట్లా
నేను డ్రా చేసి చూపిస్తాను.
చేస్తూ ఇలా పెట్టి చేయాలి.
That's okay, that's okay. You can draw it.
Guess చేస్తూ ఉంటారు మళ్ళీ.
Mushroom.
అట్లనే she's giving one clue. She's looking up.
అది ఇండియాలో బల్లె.
బల్లి బల్లి బల్లి.
Similar to that.
ఏ ఉండమ్మా.
Parrot.
Aunty aunty కొంచెం రా aunty.
Guess, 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 guess the snout. Snout.
Crow.
Elephant, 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 lion, alligator.
Woodpecker, woodpecker. Alligator, alligator.
ఒకటే చూద్దాము. ఇంగ్లీష్ వర్డ్ అది. ఓకే,
పైనపిల్ల
లుక్ స్ట్రైట్, స్ట్రైట్ గా చూస్తుందా? Point point
స్ట్రైట్గా చూస్తూ.
focus focus camera. Two words ఉంటాయి. ఫస్ట్ వర్డ్ చెప్తున్నారు. Vision, Vision.
Time, time, time.
So ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. మీకు కూడా ఏదైనా టెన్షన్ కానీ స్ట్రెస్ కానీ అలాంటివి ఏమైనా ఉంటే మీ ఏజ్ గ్రూప్ వాళ్ళతో ఒక నలుగురితో కలిసి సరదాగా చిన్న చిన్న గేమ్స్ కనుక పెట్టుకున్నారంటే చాలా వరకు రిలీఫ్ అవుతారండి. నిజంగా వర్క్ టెన్షన్ అయినా సరే, ఏదైనా సరే, ఫ్యామిలీ ఇష్యూస్ అయినా సరే, ఇలాంటివి ఏమైనా ఉంటే మన కొంచెం పక్కకి వెళ్ళి మన స్పేస్ మనకంటూ ఒక టైం ఉందనుకోండి, సో దానిలోంచి బయటికి రావడానికి చాలా వరకు ట్రై చేస్తుంది అనమాట అది. సో మనకంటూ ఒక టైం ఇచ్చుకుంటే మంచిదే కదా. సో అదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని విసుక్కోకండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదనమాట సంగతి. ఇవన్నీ వచ్చేసరికి మేమందరం తీసుకొచ్చిన పావు బాజీ ఇవన్నీ అనమాట. సో నిజంగా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. అందరం ఒక్కొక్కటి తీసుకొచ్చుకున్నాం, చాలా బాగా కుదిరినాయి. అండ్ నిజంగా అందరం కలిసి గేమ్స్ ఆడుకొని పాటలు పాడుకుంటూ సరదాగా ఇలా టైం స్పెండ్ చేయడం చాలా బాగా నచ్చిందనమాట.
అది ఇప్పుడు మేమందరం స్టార్ట్ చేసాం. ఏ హాయ్ చెప్పండి అప్ప ఒకసారి అందరూ.
బాయ్.
హాయ్ చెప్పండి అబ్బా, హాయ్ హాయ్.